మనం చిత్తారమ్మ టెంపుల్లో ఉన్నాం. ఇక్కడ మా పెద్దమ్మ వాళ్ళు తరతరాల నుంచి ప్రసాదం చేస్తారు. ఇక్కడ పులిహోర, లడ్డు, వడలు చాలా ఫేమస్. సో రేపు జాతర కాబట్టి ఇక్కడ ప్రసాదాలన్నీ సంసిద్ధంగా ఉన్నాయి. ఇక్కడ మా భగవంతుడు మాకు ఈ అవకాశం అందించినందుకు మేము ఎంతో ధన్యం చేసుకున్నాము. ఇక్కడ చూడొచ్చు మీరు, ప్రసాదం మొత్తం రెడీగా ఉంది. రేపు ఈరోజు నుంచే జాతర స్టార్ట్ నుంచే చిత్తరమ్మదేవి జాతర స్టార్ట్. సో ప్రసాదం మొత్తం సిద్ధంగా ఉంది. అందరూ భక్తులు వచ్చి చిత్తరమ్మదేవి ఆశీర్వాదం తీసుకొని ప్రసాదం తీసుకోవాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం చిత్తారమ్మ ఆలయంలో ప్రసాదం చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే భక్తులకు అందించడానికి ప్రసాదం మొత్తం కూడా ఇక్కడ సిద్ధంగా ఉన్నది. మీరు చూడవచ్చు, వడ, లడ్డు, పులిహోర ఇక్కడ చాలా ఫేమస్. అలాగే చిత్తారమ్మను దర్శించుకోవడానికి ఎంతో సుదూర ప్రాంతాల నుంచి పబ్లిక్ కూడా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటారు. సో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మేము ఈ ప్రసాదం సిద్ధం చేయడానికి మాకు అవకాశం లభించినందుకు ధన్యవాదాలు. అలాగే కమిటీ వాళ్ళు కూడా ఎంతో సహాయ సహకారాలు మాకు అందిస్తుంటారు. ఇలాగే ప్రతి ఇయర్ మేము ఈ సేవలు చేసుకోవడానికి ఎంతో కృతజ్ఞతగా ఉన్నాము. అలాగే ఈ సంవత్సరం కూడా భక్తులు సుమారు 5 నుంచి 6 లక్షలు వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి దానికి అన్ని ప్రత్యేకంగా సిద్ధం చేశాము. ఎంతో క్వాలిటీతో కూడుకున్న లడ్డూలు, పులిహోర, వడ అన్నీ కూడా ఎంతో క్వాలిటీగా చేస్తాము. అలాగే రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చే భక్తులకు స్వాగతం, సుస్వాగతం. జై చిత్తారమ్మ. ఈసారి 51 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా 2 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న స్వాగతం, సుస్వాగతం. జై చిత్తారమ్మ.